శ్రీ మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -115, చాందోగ్యోపనిషత్తు తర్వాయి భాగం, చతుర్థ ప్రపాఠకం, తృతీయ ఖండం. ఇతర భూతాలను తనలో సంవర్గం చేసుకోవటం అంటే చేర్చుకొని లయం చేసుకునే శక్తికి సంబంధించిన విద్యకు సంవర్గ విద్య అని పేరు. వాయుర్వావా సంవర్గో యథా వా అగ్ని రుద్వాయతి వాయుమే వ్యాప్యేతి యథా సూర్యోస్తమేతి వాయుమాప్యేతి యథా చంద్రోస్తమేతి వాయుమే వ్యాప్యేతి. సంవర్గం అంటే చివరి ఆశ్రయం. ఇక్కడ వాయువు సంవర్గం. అగ్ని చల్లబడిందంటే అది వాయువును ఆశ్రయించినందువల్లే. సూర్యుడు అస్తమించిన తర్వాత వాయువులోనే చేరుతాడు. చంద్రుడు అస్తమించాక కూడా వాయువులోనే లీనమవుతాడు. నీరు ఇంకిపోయిందంటే అది వాయువును ఆశ్రయించిందని అర్థము. ఇలా వాయువు సమస్తాన్ని మింగుతుంది. వాయువు ప్రధానభూతం, నాశరహితమైనది. వాయువు, అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నీరు అన్ని దేవతాస్వరూపాలు. వాయువు ఒక్కటే కంటికి కనిపించని సూక్ష్మభూతం. అందుకే ఈ వాయువు అధిదైవతం అనగా దేవతలకు సంబంధించినది అని కీర్తించబడింది. అథాధ్యాత్మం ప్రాణో వావా సంవర్గ స యదా స్వపితి ప్రాణమేవ వాగప్యేతి ప్రాణం చక్షుః ప్రాణం శ్రోత్రం ప్రాణం మనః ప్రాణైవైతా సర్వా సంవజ్ర ఇతి. ఆధ్యాత్మం అంటే జీవుడి దగ్గరకు వస్తే ప్రాణమే సంవర్గతత్వం కలిగినది. ఎందువలనంటే జీవి సుషుప్తావస్థలో అనగా నిద్రలో ఉన్నప్పుడు వాక్కు, దృష్టి, వినికిడి శక్తి, మనస్సు అన్నీ ప్రాణంలో లయమవుతాయి. లయమై నిద్రాణంగా ఉంటాయి. జానశ్రుతికి రైకుడికి కథ చెప్పాడు. పూర్వం ఒకప్పుడు కాపేయ వంశానికి చెందిన శౌనకుడు, కక్షసేన వంశానికి చెందిన అభిప్రతారి ఇద్దరూ భోజనం చేస్తుండగా వారికి వంటవాడు వడ్డన చేస్తున్నాడు. అదే సమయంలో విద్యావంతుడు నియమనిష్టములు కలగా ఒక బ్రహ్మచారి అక్కడికి వచ్చి భిక్ష కోరాడు. వారు అతనికి భిక్షనివ్వలేదు. ఆ బ్రహ్మచారి వారితో, ఓ శౌనకముని, అగ్ని మొదలైన నలుగురు దేవతలను మింగిన భువన రక్షకుడు ప్రజాపతి.
ఆయనను మీరు గుర్తించలేకున్నారు. అనగా అగ్ని, నీరు, సూర్యుడు, చంద్రుడు మొదలైన దేవస్వరూపాలకు వాగేంద్రియము, చక్షురింద్రియము, శ్రవణేంద్రియము, మనస్సు మొదలైన జీవులలోని ఇంద్రియాలకు అపూర్వమైన శక్తులున్నాయి. ఆ పరమాత్మే ప్రజాపతి రూపంగా అన్ని చోట్ల వ్యాపించి సర్వభూతాలను నియంత్రిస్తున్నాడు. ఆయనే వాయురూపములో ఆదిదైవ కాలమును, ప్రాణరూపములో ఆధ్యాత్మలను మింగి తనలో లయం చేసుకుంటున్నాడు. ఆయన యొక్క సమిష్టి స్వరూపాన్ని సంవర్గ అంటారు. ఓ అభిప్రతారి, అనంతరూపుడైన ప్రజాపతికి మానవులంతా నిరంతరం యజ్ఞాలలో అన్నాన్ని తృప్తిగా పెడుతున్నారు. అలాంటి ప్రజాపతి రూపుడైన నాకు మీరు అన్నం పెట్టలేరు. ఈ అన్నమంతా ప్రజాపతి ప్రసాదమే. అలాంటి ఆయనకే అన్నం లేదంటున్నారు అంటూ నిందించాడు. ఆ బ్రహ్మచారి మాటలు విన్నాక అతనికి సంవర్గ విద్య తెలుసు అని శౌనకుడు అర్థమైంది. అతని దగ్గరికి వెళ్ళి, ఓ బ్రహ్మచారి, ప్రజాపతి దేవతలకు ఆత్మగా ఉన్నవాడు. ఆయన ప్రజలను పుట్టిస్తాడు. ఆయనకు బంగారు దంతాలు ఉంటాయి. సర్వమును భుజించే సామర్థ్యము కలవాడు. మహామేధావి అని ఆయనను కీర్తిస్తారు. మేము కూడా నిత్యం ఆయననే పూజిస్తాం, ఉంటూ ఉంటాం అని చెప్పి ఆ బ్రహ్మచారికి భిక్ష పెట్టారు. ఇక్కడ భుజిస్తున్న వాయువు అన్నస్వరూపాలైన అగ్ని, సూర్యుడు, చంద్రుడు, జలం అనే నాలుగు కలిపి 5. అలాగే అన్నాన్ని భుజించే ప్రాణం, దీనితో పాటు వాక్కు, నేత్రం, చెవి, మనస్సు అనే 5, మొత్తం 10 దిక్కులు. అనగా 4 దిక్కులు, 4 మూలలు, నింగి, నేల కలిపి మొత్తం 10 ఆహారాలు. ఈ అన్నాన్ని కృతం అంటారు. విరాట్ స్వరూపంలో పరమాత్మే అన్ని దిక్కులకు వ్యాపించి ఆహారాన్ని గ్రహిస్తున్నాడు. ప్రళయ సమయంలో సమస్త సృష్టిని తనలో లయం చేసుకుంటున్నాడు. వచ్చే చతుర్థ ప్రపాఠకం చతుర్థ ఖండంలో సత్యకామ జాబాల అనే ముని గురించి తెలుసుకుందాం. సశేషం. శుభం భూయాత్.